ఈవెంట్ లో ప్రభాకర్ కొడుకు తనైతే అసభ్యకరంగా పాట పాడింది కదా అక్క.
అవును,
అదే దీన్ని ఎలా చూసుకోవచ్చు అక్క?
ఎలా చూసుకున్నాడు ఏమో లేదు. మంచి ఆర్పికేషన్ నోరు ముందు అని అడగాలంటే చూసుడు ఏం లేదు. ఆర్పికేషన్ నోరు మొత్తం ఆ శరీరం కడిగిన తర్వాత మాట్లాడాలి. కొంచెమైనా సెన్స్ ఉండాలి. ఏం పాటలు ఆ దిక్కుమాల పాట ఏమైనా అర్థం ఉందా నోట్ల మనవయ్య? దేనికి ఆ పాట? ఏం మెసేజ్ ఇస్తుంది ఆ పాటతోటి? కూడా మారిండా? అందరు చెప్పులు తీసుకొని కొడతా అంటారు. ఉన్న వాళ్ళ అయ్యే ఇజ్జత్ కూడా ఆయన తీసి ఇన్ని సంవత్సరాల నుంచి ఆయన ఇండస్ట్రీలో పేరు సంపాదించుకుంటే ఉన్న ఇజ్జత్ కూడా తీసి నేను లంగపు కూడా. ఏం అర్థం ఉంది ఆ పాట వల్ల? కింద కూర్చున్న వాళ్ళకైనా తెలివి ఉండాలి కదా, ఆపాలి కదా. ఏమైనా అర్థం ఉందా? కొంచెమైనా బుద్ధి ఉండాలి. ఒక పాట పాడినా, ఒక నవ్వినా కానీ, ఒక ఏడ్చినా కానీ ఆనందం ఉండాలి. ఏం పాట పాడినాడు రాసిన చెప్పు తీసుకొని అనాలి. మూసిన అదిలో పోయి అడగాలని మొత్తం. అప్పుడైనా మైండ్ అంతా ఫ్రెష్ అవుతుంది. ఇప్పటికే సోషల్ మీడియా వల్ల అందరు సంకనాకిపోతున్నారు నాయన, సన్నాసి ముడగొట్టున్నారు అంటే ఈ దళితులు మళ్ళీ ఇట్లాంటి ఓ పాటలు అర్థం ఉండాలి. ఏదైనా చెప్పినా కానీ ఏదైనా చేసినా కానీ. నిజం చెప్తున్నా, ఆయన చేసిన దానికైతే నాకే అసలు ఫోన్ ఓపెన్ చేయాలంటే ఓపెన్ చేయబుద్ధి కాదు. దానికోసం పైసలు ఖర్చు పెట్టి అన్ని ఖర్చు పెట్టి పెట్టింది ఎందుకు? మళ్ళీ ఆయన ఏమైనా అర్రల వాడినా అంటే మొత్తం స్టేజ్ మీదనే ఇరుక్కుండు. ఏం అర్థం ఉంది ఆ పాట వల్ల?
వాళ్ళ నాన్నగారు కూడా ప్రోత్సహించినట్టు మాట్లాడుతున్నారు కదా. అంత అసభ్యకరంగా పాట పాడినా కానీ స్టేజ్ పైన ఒక మాట కూడా చెప్పలేదు ఇట్లా ఇట్లా చేయొద్దు అని చెప్పి.
స్టేజ్ మీద చెప్తే ఆయన పని ఆయన తీసుకున్నాడు కదా.
అంటే సపరేట్ గా కూడా చెప్పారు. గతంలో కూడా ఇలాంటివి చాలా జరిగాయి. అతను యాటిట్యూడ్ అనేది చాలా సార్లు చూపించాడు.
నైట్ హైదరాబాద్ మందుపాలు తాగుతున్నట్టు దిగుతలేదు ఆయనకి, దిగుతలేదు. నైట్ తాగిన పొద్దుగాల దిగుతుందా? మళ్ళీ ఇంకో పెక్కి చేస్తాడు, అది ఇది కలిపి ఎక్కువ అవుతుంది. మరి ఈయన పరిస్థితి అట్లే ఉన్నట్టు. ఏదైతే నేను మేము అంటారు కదా, ఏ దొడ్లో కడితే నా దొడ్లో ఇంత చాలు అన్నట్టుంది ఈయనది. ఏమైతే నాకు పైసలు వస్తుంది అలా.
ఈ సినిమాను ఒకవేళ సెన్సార్ వాళ్ళు ఎట్లా చూసుకోవచ్చు అక్క? అంటే సినిమాలనే ఉంది అంటున్నారు కొంతమంది. ఇలాంటి సాంగ్ ఒకటి సినిమాలనే ఆయన బరాబర్ చేస్తాడు, సినిమాలనే ఈ సాంగ్ ఉంది అని కూడా
అసలు రిలీజ్ చేసేంత దమ్ము ఉందంటావా పాట?
మేడం అది పట్టుకోలే కింద ఏది పట్టుకో.
ఉందంటావా? రిలీజ్ చేసే అంత దమ్ము ఉందంటావా? ఏం పాట అది? రాసిన కొంచెం కూడా సిగ్గులేదు, ఇంకా రిలీజ్ కూడా చేస్తారా సినిమాల పాట?
ప్రమోషన్ కోసం ఇంత దిగజారాలా?
ప్రమోషన్ కోసం అట.
ఏం ప్రమోషన్? ప్రమోషన్ నోట్ల అన్నోట్ల మనవయ దేనికి ఆ ప్రమోషన్ గా పాట దొరికినా దానికి?
సినిమా ప్రమోషన్
దేవుళ్ళ పాట దొరకరా? ఇంకేం దొరకలేదా? గదొకటే దొరికినా దానికి? అంత కమ్మ ఉన్నది ఆ పాట, అయినా సొప్పుగా ఉన్నది. ఇంకో పాట పాడుకునేది ఉంటే నేను కోరా చెప్పేటోడు. రాజవంతి అనే బుద్ధి లేదు.
ఆయనే రాసినట్టు.
అదే మరి రాజవంతి బుద్ధి ఉండాలి కదా.
రైటర్ కూడా ఆయనేనంట, పాండే ఆయన.
ఆయనకే ఆయన మొహం లెక్కనే ఉంది అది కూడా. మరి మొహం లాగానే.
ఉంది.
ఇంకొకటి, ఆ జర్నలిస్ట్ ని ధమ్కి ఇచ్చిండు వాడు.
జర్నలిస్ట్ పట్టుకుని మీరు అపాలజీ, నాకు సారీ చెప్పాలి, లేకపోతే ఏదైనా ఏదంటే అది చూపిస్తా అని మాట్లాడుతున్నారు.
ఎందుకు చెప్తాడు? ఎందుకు చెప్తాడు? ఒక జర్నలిస్ట్ కి అడిగే హక్కు ఉంది.
24 అవర్స్ లో నీ అంత ఏంటో తెలుసు మేడం.
నువ్వు బయట పెట్టినావు, బయట పెట్టినప్పుడు ప్రశ్నించే హక్కు ఉంది. నువ్వు ఇన్ని రోజుల నుంచి చూడని వచ్చినా నీ కాడికి ఎవరు రాలేదు, ఎవరు ప్రశ్నించలేదు, ఎవరు అడగలేదు. ఈ రోజు అడుగుతారు అంటే నువ్వు చేసిన తప్పు. నీ పాట వాళ్ళు ఎంతమంది దళిద్రంగా పాడైపోతే చిన్న పిల్లలతో సహా చూస్తున్నారు. ఆయన ఎందుకు సారీ చెప్తాడు? అసలు జర్నలిస్ట్ చెప్పాల్సిన అవసరమే లేదు. సార్ తప్పు చేయలేదని, తప్పు చేసినా నువ్వు చెప్పమని చెప్పు. వీడు తప్పు చేసిండు, వీడు బయటకు వచ్చి చెప్పాలి.
వాళ్ళ నాన్నగారు, వాళ్ళ ఇంట్లో అమ్మగారు కూడా అంటే చెప్పుకోవట్లేదు అంటారా? ఇట్లా ఇంతగానం చేస్తున్నా కానీ యాటిట్యూడ్ అనేది ఇంతకుముందు కూడా గతంలో
వీడికే సగం ఇచ్చేది తీసిండు, ఇంకేమి ఇచ్చేది చెప్పుకుంటాను. ఇండస్ట్రీలో ఇంత దళిద్రంగా పాడైపోతున్నారు. సినిమాలు వచ్చినాయి, అవకాశాలు వచ్చినాయి, ఇక పోతే దొరకదు అని చెప్పేసి ఇప్పుడు పెళ్లిళ్ళు కూడా ఎట్లా చేసుకుంటారో అట్లా పోతున్నారు. కానీ దాంట్లో ఒక రూపాయి కూడా అర్థం లేదు. నీ పైసలు లేకపోతే హైదరాబాద్ మస్తు కూడా సిగ్నల్ అడిగానే వేస్తాము.